శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం ప్రపంచ దేశాలని గడగడలాడించి ప్రపంచంలో ఉన్నటువంటి అనేక మంది ప్రజల యొక్క మరణానికి కారణమైనటువంటి కరోనా వైరస్ భారతదేశంలో ప్రవేశించింది. ఈ ప్రవేశించినటువంటి కరోనా వైరస్ లాస్ట్ డేట్ ఎప్పుడు అనేటువంటి విషయం గురించి నేను గత వీడియోలో తెలియజేశాను. ఇది మే నెలాఖరికల్లా వెళ్ళిపోతుందని, అలాగే భారతదేశం మీద అనుకున్నంత పెద్ద ప్రభావం ఉండదని కూడా గతంలో నేను వీడియోలో తెలియచేయడం జరిగింది. అయితే ఖచ్చితంగా ఇది అటాక్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది అనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలియజేశాం. ఇదే విషయాన్ని మనం గతంలో మన voice of vsm ఛానల్లో అక్టోబర్ 19వ తారీఖు 2019 సంవత్సరంలో సూర్యగ్రహణం నాడు షష్టగ్రహ కూటమి ఏర్పడింది డిసెంబర్ 25వ తారీఖున అనేటువంటి విషయం గురించి మనం అక్టోబర్ 19వ తారీఖు 2019వ సంవత్సరాన మన వీడియోలో మీకు తెలియజేయడం జరిగింది. ఆ వివరాలు ఒక్కసారి పరిశీలించినట్లయితే దాని గురించి మీకు పూర్తి సమాచారం అర్థమవుతుంది. ఇక్కడ నేను ఆ విషయాన్ని బ్రీఫ్గా మీకు ఇప్పుడు తెలియజేస్తాను. ఒక్కసారి మనం 2019వ సంవత్సరం అక్టోబర్ 19వ తారీఖున చేసినటువంటి వీడియోని మీకు ఇప్పుడు చూపిస్తాను. డిసెంబర్ 27వ తారీఖు రాత్రి 11:55 లోపు ప్రపంచాన్ని కొద్దిగా ఇబ్బంది పెట్టే, అలాగే ప్రళయాలని విపత్తుల్ని సృష్టించేటువంటి సూర్యగ్రహణం జరుగుతుండగా ఏర్పడుతున్నటువంటి ఈ షడ్గ్రహ కూటమి ఒక విపత్తుని సూచిస్తోంది. అయితే ఆ విపత్తు ఎలా ఉండే అవకాశం ఉందంటే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రకమైనటువంటి విపత్తు. ఇది ఒక రాబోయే ప్రపంచ ప్రళయానికి నాందిగా చెప్పబడుతుంది. అయితే మనం గతంలో తెలియచేసినట్లుగా ఈ షష్టగ్రహ కూటమి సూర్యగ్రహణం నాది ఏర్పడినప్పుడు ప్రపంచ ప్రళయాలు వస్తాయని చెప్పాం. ఆల్రెడీ కరోనా వైరస్ అనేటువంటిది భారతదేశంలో ప్రవేశించింది. అది మన దాకా రాకుండా ఉండాలంటే, మనని టచ్ చేయకుండా ఉండాలంటే, మనం దాని బారిన పడకుండా ఉండాలంటే ఏ పరిహారాలు చేయాలనేటువంటి విషయం గురించి ఇప్పుడు మీకు నేను తెలియజేస్తాను. అయితే ఆ పరిహారాలు ఏ రాశి వాళ్ళు ఏ పరిహారం చేయాలి, ఏ రాశి వారు ఏ దేవతా స్తోత్రం చెయ్యాలి, ఎలా చేసేటట్లయితే వాళ్ళు ఖచ్చితంగా దీని నుంచి బయటపడతారనేటువంటి అంశం గురించి మీకు ఇప్పుడు నేను తెలియచేస్తాను. అయితే నేను ఇందాక చెప్పినట్లుగా ఈ సూర్యగ్రహణం నాడు ఏర్పడినటువంటి షష్టగ్రహ కూటమి ప్రపంచ ప్రళయాలకి కారణమవుతుందని చెప్పాం. అయితే ఈ షష్టగ్రహ కూటమి ఏ రాశుల వారి మీద ఏ రకమైనటువంటి ఫలితాలను చూపిస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా మనం అక్టోబర్ నెల 2019 సంవత్సరం నాడే తెలియజేయడం జరిగింది. అయితే ఈ కరోనా వైరస్ అనేటువంటిది మన భారతదేశంలో ప్రవేశించింది. ప్రవేశించినప్పుడు మనకి ఏ రాశి వారికి ఈ వైరస్ అనేటువంటిది రాకుండా ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి అంటే, ఇక ప్రభుత్వం వారు చెప్పేటువంటి జాగ్రత్తలు అందరూ పాటించండి, అదొక్కటే సరిపోదు. ఏ రాశి వారు ఈ గండం నుంచి బయటపడటం ఎలా అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మీకు తెలియచేస్తాను. అంతేకాకుండా ఇవి ఏ రాశి వారైనా సరే అనారోగ్యాలతో బాధపడేటట్లయితే వాళ్ళ వాళ్ళ జాతకాల రీత్యా ఎటువంటి గండాలకైనా గురి అయ్యేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మీకు నేను తెలియచేస్తాను. అయితే ఏవైనా సరే పరిహారాలు చేయాలంటే దేవాలయాలు తెరిచుంచాలి. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో దేవాలయాలన్నీ మూసి ఉన్నాయి కనుక మనం ఏదన్నా పరిహారాలు చేసుకోవాలన్నా కాస్త ఇబ్బంది అవుతుంది అనేటువంటి విషయం గురించి నాకు చాలామంది ఫోన్ల ద్వారా తెలియజేయడం జరిగింది. అందుకని మీరు మీ ఇంట్లోనే కూర్చుని ఉదయం స్నానం చేసిన తర్వాత నేను చెప్పేటువంటి ఈ దేవతా స్తోత్రాలను కానీ ఆ దేవతా మంత్రాలను కానీ చేసుకునేటట్లయితే ఎటువంటి వైరస్లు, అనారోగ్యాలు, అంటురోగాలు మీ దగ్గరకు వచ్చేటువంటి పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా భక్తిగా విశ్వాసంగా కనుక చేయగలిగేటట్లయితే ఎటువంటి పరిస్థితుల్లోనూ మీకు ఈ ఇబ్బందులు, ఏ ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి ఉండదు. ఈ తులారాశి వారికి ఎటువంటి పరిహారాలు చేసుకునేటట్లయితే వాళ్ళు వాళ్ళ యొక్క జీవితంలో ఎటువంటి గండాల నుంచైనా సరే తప్పించుకోగలుగుతారు. అంతేకాకుండా అనారోగ్యాలు అలాగే రోగాలు దరిచేరకుండా ఉండాలంటే వాళ్ళు ఏం చెయ్యాలి అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మీకు నేను తెలియచేస్తాను. తులారాశి అనగానే చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, అలాగే స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని తులారాశి కింద మనం పరిగణిస్తాం. ఆ తులారాశి వారు ముఖ్యంగా ఆరోగ్య విషయంలో చేయవలసినటువంటిది ఏంటంటే వాళ్ళు శని స్తోత్రాన్ని చెయ్యాలి. అంటే నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అనేటువంటి శనీశ్వరుడి యొక్క స్తోత్రాన్ని గనక చేయగలిగితే, అలాగే మనకి లభించేటువంటి శని స్తోత్రాల్లో ఏ స్తోత్రాన్ని చేయగలిగినా కూడా వాళ్ళకి ఈ అనారోగ్యాలు కానీ ఇటువంటి గండాలు కానీ ఎటువంటి సమస్యలు ఉండవు, వచ్చినా కూడా తొలగిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే అన్ని మంత్రాలని గనక చదవలేకపోయేటట్లయితే కనీసం ఇప్పుడు నేను చెప్పిన మంత్రాన్ని విన్నా కూడా మంచి శుభ ఫలితాలు అనేటువంటివి వస్తాయి. ఎటువంటి గండాలు తులారాశి వాళ్ళని టచ్ చేసేటువంటి పరిస్థితి కూడా ఉండదు. అలాగే అంతేకాకుండా మరల ఇంకేం చేయాలంటే హనుమాన్ చాలీసా పారాయణ చేయాలి. హనుమాన్ చాలీసా పారాయణ చేయటం వలన అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, గండాలన్నీ కూడా వాళ్ళ దాకా రాకుండా ఆగిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే ఒకవేళ ఇదంతా చేయలేకపోతే, అంటే ఇవన్నీ కూడా మేము చదవలేమండి, చదవడం కాస్త కష్టంగా ఉంటుంది అనుకున్నప్పుడు కనీసం వినండి, లేదంటే కనీసం ఓం ఆంజనేయాయ నమః అని ఒక్క మాట అనుకోగలిగినా కూడా ఈ ప్రస్తుత విపత్తు నుంచి కానీ అలాగే ఏ విపత్తు నుంచి అయినా సరే బయటపడేటువంటి పరిస్థితి తప్పకుండా ఉంటుంది. అంతేకాకుండా అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ శనీశ్వర స్తోత్రం కానీ, హనుమాన్ చాలీసా కానీ, ఆంజనేయ స్వామి స్తోత్రం కానీ చేసేటట్లయితే ఖచ్చితంగా అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ఒకవేళ ఆరోగ్యవంతులు కనుక అయ్యేటట్లయితే ఎటువంటి అనారోగ్యం మీ దగ్గరికి వచ్చేటువంటి పరిస్థితి ఉండదు. కనుక నేను చెప్పినటువంటి పరిహారాలన్నింటినీ పాటించి మీరందరూ కూడా ఆ ఎటువంటి అనారోగ్యాల బారిన పడకుండా చక్కటి ఆరోగ్యంతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.